మౌనిక ఓ నా మౌనిక, మౌనమేల మేఘమాలిక.
Hello friends, welcome to Lucky Reddy stories. Please story వినే ముందు ఒక లైక్, షేరు, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చి మర్చిపోవద్దండి. స్టోరీ పూర్తిగా విన్న తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్, హైప్ చేయటం మర్చిపోవద్దు. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఇవన్నీ సరే, కానీ ఇప్పుడు మీరు అనుకున్నట్లు నేనేమీ మిమ్మల్ని ఫ్లర్టింగ్ చేయటం లేదు, నిజమే చెప్తున్నాను. మీరు నన్ను నమ్మటం లేదు కదా, రేపు నా ఫ్రెండ్స్ దగ్గరికి మిమ్మల్ని తీసుకుని వెళ్తాను, అప్పుడు వాళ్ళే అన్నీ చెప్తారు ఇప్పుడు నేను అన్న మాటలు అన్నీ నిజం అని. ఇంకా నాకంటే నాలుగు మాటలు గొప్పగా అందంగా వర్ణిస్తూ మీ హ్యాండ్సమ్ గురించి చెప్తూ ఉంటుంది అని నా ఫ్రెండ్ చెప్తుంది, అప్పుడు కూడా మీరు ఇలానే అంటారా అని నడుం మీద రెండు చేతులు పెట్టుకొని అడిగింది మౌనిక. అంటే నేను ఆ ఉద్దేశంతో చెప్పటం లేదు, నీ మాటలు నాకు అలా అనిపిస్తున్నాయి అని చెప్తున్నాను అంతే. అంటే ఫస్ట్ టైం ఒక అమ్మాయి నా ఎదురుగా నిలబడి ఇలా ఫ్లర్టింగ్ చేస్తూ నన్ను పొగుడుతూ మాట్లాడుతుంటే కొత్తగా ఉంది అని తడబడుతూ అన్నాడు యూనిక్. అనిపిస్తాయి అనిపిస్తాయి, నువ్వు పిలిచిన వెంటనే నీ డ్రెస్ సెలక్షన్ చేయటానికి నేను పరిగెత్తుకుంటూ వచ్చాను కదా, అందుకే మీకు అలా అనిపిస్తుందిలే. నేను కూడా కాసేపు మీ చేత అడిగించుకొని వచ్చుంటే బాగుండేదేమో అని మూతి తిప్పుతూ రెండు చేతులు కట్టుకొని ఫేస్ పక్కకు తిప్పుకుంది మౌనిక. అయ్యో, నేనేదో సరదాగా అన్నాను మౌని, నువ్వు ఇలా అలిగి బుంగమూతి పెడితే చూడటం చాలా కష్టం. నువ్వు ఎప్పుడు నవ్వుతూ ఉంటేనే చాలా బాగుంటావు, చూడటానికి అట్రాక్టివ్గా అనిపిస్తుంది అని తనే చొరవగా ఆమె పెదవులు రెండు సాగదీస్తూ అన్నాడు. కదా, నాకు కూడా ఎప్పుడు అలానే అనిపిస్తుంది. మా ఫ్రెండ్స్ కూడా సేమ్ ఎప్పుడు ఇలానే మీలానే చెప్తారు తెలుసా. నీ పేరు మౌనిక, మౌనికకి అర్థం సైలెన్స్ అని, కానీ నువ్వు మాత్రం సైలెంట్గా ఒక్క క్షణం కూడా ఉండవు, వైలెంట్గా మాటలతో బాంబులు పేల్చేస్తూ ఉంటావు. పేరులో ఉన్న అర్థాన్నే మార్చేస్తావు కదనే. అంకుల్ వాళ్ళు పొర్రపాటున నీకు మౌనిక అని పేరు పెట్టారు అని ఎప్పుడూ కూడా నా ఫ్రెండ్స్ నన్ను ఆట పట్టిస్తూనే ఉంటారు, వాళ్ళకి అదొక సరదా అనుకో అని ఇంతకుముందు అతడు తనని అన్న మాటలు అన్నీ కూడా మర్చిపోయి మరలా నవ్వుతూ గలగలా మాట్లాడుతూ అన్నది మౌనిక.
ఆమె తనతో సరదాగా మాట్లాడటంతో నవ్వుతూ, సరే ఇంతకీ ఈ రెండింటిలో నన్ను ఏ డ్రెస్ సెలెక్ట్ చేసుకోమంటావు అని అడిగాడు యూనిక్. ఇప్పుడు నేను ఒక డ్రెస్ సెలెక్ట్ చేస్తే మరో డ్రెస్కి అన్యాయం చేసిన దానిని అవుతాను, కాబట్టి రెండు డ్రెస్సులు తీసుకో, ఎలాగో బాగా డబ్బున్నోడవే కదా, పర్లేదులే, బీరువాలో ఈ డ్రెస్ ఒక మూలన అలా పడుంటాయి, నీకు అవసరమైనప్పుడు తీసి వేసుకోవచ్చు, అప్పుడు షాపింగ్కి వచ్చే పని కూడా తప్పుతుంది అని దగ్గరగా వచ్చి సీక్రెట్ చెప్తున్నట్లుగానే చెప్పింది మౌనిక. ఆమె తనకి అలా చెప్పింది అని కాదులే, కానీ తనకి కూడా ఆ రెండు డ్రెస్సులు చాలా బాగా నచ్చాయి. సరే అని అంటూ అతను ఆ రెండు డ్రెస్సులు తీసి పక్కన పెట్టాడు. ఇక రిసెప్షన్, వ్రతం ఈ రెండిటికి కూడా నువ్వే సెలెక్ట్ చేయి నీ చేతుల మీదుగా అని అడిగాడు యూనిక్. ఓకే, అలాగే సెలెక్ట్ చేస్తాను. ఫస్ట్ రిసెప్షన్ కోసం సెలెక్షన్ చేద్దాం. రిసెప్షన్ కాబట్టి కోట్ అయితే బాగుంటుంది కాబట్టి కోటు తీసుకుందాం అంటూ మరో సైట్ కోటు సెలక్షన్స్ ఉండటంతో అటువైపు అతడిని తీసుకొని వెళ్ళి, నీకు పెళ్లిలో ఆల్రెడీ పీచ్ వైన్ కలర్ రెండూ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆ రెండు కలర్స్ అస్సలు వద్దు, క్యాన్సిల్ చేసేద్దాం, వాటి వైపు కూడా మనం చూడకూడదు, ఇక వేరే కలర్స్ చూద్దాం. రెడ్ కలర్ బ్రైట్గా ఉంటుంది, మరీ బాగోదు అని సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలో అల్లు అర్జున్లా చెప్పింది. ఆ తర్వాత పింక్, అది చూసి బాగుంది కానీ నీకు అంతగా సూట్ కాదు. ఇక బ్లూ ఎప్పుడు నువ్వు ఆఫీస్కి వేసుకొని వెళ్తావు, కొత్తదనం ఏమీ ఉండదు కాబట్టి బ్లాక్ కూడా వద్దు, ఫెస్టివల్స్ అప్పుడు బ్లాక్ అస్సలు వేసుకోకూడదు అంటారు. ఇక వైట్ బాగుంటుంది, సూపర్గా కనిపిస్తావు కానీ వద్దు అని అన్నది మౌనిక. ఆమె చెప్తున్న అన్నిటికీ కూడా యూనిక్ వింటూ అన్ని కలర్స్కి అన్నీ చెప్తుంది, అన్నీ కూడా నో అంటుంది. ఇక నేను ఏ కలర్ తీసుకోవాలి, అసలు నేను వేసుకోవటానికి కలర్సే లేవా అని మనసులో అనుకున్నాడు. పైకి అంటే ఖచ్చితంగా ఏదో ఒక మాట తిరిగి రివర్స్లో తననే మౌనిక అంటుంది అని అనుకొని పైకి అనలేకపోయాడు. అలా అక్కడ ఉన్న కోటు డ్రెస్సెస్ అన్నీ చూస్తూ స్కై బ్లూ కలర్ దగ్గర ఆగిపోయింది. దానిని చేతిలోనికి తీసుకుని, ఇదిగోండి ఇది చూడండి, చాలా బాగుంటుంది, మీరు వేసుకుని వచ్చారే అనుకోండి, ఖచ్చితంగా జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో చిరంజీవి అబ్బని తీయని దెబ్బ సాంగులో వేసుకుంటారు కదా డ్రెస్, సేమ్ అలానే కనిపిస్తారు. మీరు కూడా చిరంజీవిలా లుక్ చూడటానికి సూపర్గా కనిపిస్తారు, అద్దరిపోతుంది, ఒకసారి వెళ్ళి ట్రై చేసి రండి అని అంటూ ఆ కోటు తీసి అతని చేతుల్లో పెట్టింది.
ఓకే అని నవ్వుతూ చెప్పి ట్రయల్ రూమ్లోనికి వెళ్ళి ఆమె తన చేతుల్లో పెట్టిన స్కై బ్లూ కలర్ కోట్ వేసుకుని వచ్చాడు. నిజంగానే మౌనిక చెప్పినట్లుగానే అతను ఆ డ్రెస్ వేసుకున్న తర్వాత లుక్ చూడటానికి చిరంజీవి లాగే అనిపించటంతో వావ్ సూపర్ ఉన్నావు తెలుసా, నీకు తిరిగే లేదు పో అబ్బాయి అని చేతితో చూపిస్తూ పక్కన ఒక అబ్బాయి వెళ్తుంటే ఆ అబ్బాయిని పిలిచి ఈ డ్రెస్ ఇతనికి ఎలా ఉంది, చూస్తుంటే సేమ్ చిరంజీవి లాగానే కనిపిస్తున్నాడు కదా అని అడిగింది మౌనిక. ఆ వ్యక్తికి కూడా యూనిక్ ఆ డ్రెస్లో చాలా బాగా అందంగా కనిపించటంతో అవును బాస్, నిజంగా మీరు చాలా బాగున్నారు, మీ గర్ల్ ఫ్రెండ్ సెలక్షన్ సూపర్, కరెక్ట్గా మీకు సెట్ అయ్యే డ్రెస్ తీసింది అని చెప్పి నవ్వుకుంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అతడు గర్ల్ ఫ్రెండ్ అని మౌనికని అంటున్నాడు అన్న విషయం మౌనిక అస్సలు పట్టించుకోలేదు. తనకి బ్రెయిన్ అంత దూరం యాక్టివేట్ అవ్వలేదు. అతడు యూనిక్ వేసుకున్న డ్రెస్ బాగుంది అన్నది మాత్రమే ఆమె వినిపించుకుంది, పట్టించుకుంది. చూసారా, నేనే కాదు ఎవరిని అడిగినా కూడా అదే చెప్తారు, సూపర్గా ఉంది అని. మరలా ఇప్పుడు నేను బాగుంది అని ఇంకా పొగిడితే ఫ్లట్టింగ్ అంటారు కదా, అందుకే ఇదిగో ఇలా తెలియని వ్యక్తితో మీకు చెప్పించాను, అతడు కూడా బాగుంది అని చెప్పాడు కదా అని కన్నెగరేస్తూ నడుం మీద రెండు చేతులు పెట్టుకొని అన్నది మౌనిక. హా, భలే గొప్పదానివేలే అని అంటూ ఆమె బుగ్గ పట్టుకొని లాగి డ్రెస్ మార్చుకోవటానికి ట్రయల్ రూమ్లోనికి వెళ్ళిపోయాడు. ఇక వ్రతం కోసం సెలెక్ట్ చేయాలి కాబట్టి నార్మల్ షర్టు ప్యాంట్ అయితే బాగుంటుంది. వ్రతంలో కూడా షర్వాణి కోట్ వేసుకొని కూర్చొని వ్రతం చెయ్యాలి అంటే కొంచెం ఇబ్బంది అయిపోతుంది, కష్టంగానే ఉంటుంది. పూజా మందిరంలో కూర్చునేది గాలి కూడా ఉండదు, స్వెట్ బాగా ఎక్కువగా ఉంటుంది, ఫ్యాన్ వేసుకోవటానికి కూడా కుదరదు. కాబట్టి నార్మల్ డ్రెస్ ప్రిఫర్ చేయాలి అని అనుకొని నార్మల్ డ్రెస్సెస్ దగ్గరకు వెళ్ళి ఇంతకుముందు షర్వానీ కోట్ తీసుకునేటప్పుడు అతని డ్రెస్ సైజ్ ఏంటో అర్థమైపోవటంతో ఆ సైజును బట్టి అతడు ట్రయల్ రూమ్ నుంచి తిరిగి తన దగ్గరకు రాకముందే లైట్ ఆరెంజ్ కలర్ కింద బ్లూ కలర్ జీన్స్ తీసి పక్కన పెట్టింది. అతడు బయటకు వచ్చిన వెంటనే ఆ డ్రెస్ అతని చేతుల్లో పెట్టి వెళ్ళి ఈ డ్రెస్ ట్రయల్ వేసుకుని రండి అని ఆర్డరే వేసేసింది.
ఆమె చెప్పిన దానికి కాదు అని చెప్పకుండా అతడు కూడా ఓకే అంటూ ఆమె ఇచ్చిన డ్రెస్ తీసుకుని ట్రయల్ రూమ్లోనికి వెళ్ళాడు. కరెక్ట్గా అప్పుడే మౌనిక తండ్రి ఫోన్ చేయటంతో, వస్తున్నాను నాన్న, ఇక్కడ యూనిక్ గారి కోసం డ్రెస్ సెలెక్ట్ చేస్తున్నాను, ఆ సెలక్షన్స్ అయిపోయిన వెంటనే వచ్చేస్తాను అని చెప్పి తన తండ్రి చెప్పే మాటను కూడా పూర్తిగా వినకుండా యూనిక్ ఎప్పుడు బయటకు వస్తాడా అని ఎదురు చూస్తూ ఫోన్ కట్ చేసేసింది మౌనిక. ఏంటండి అమ్మాయి ఏం చేస్తుంది అని పక్కన వాణి అడిగితే, అల్లుడు కోసం డ్రెస్ సెలెక్ట్ చేస్తుందంట, అప్పుడే ఇద్దరు బాగా కలిసిపోయారు, డ్రెస్ సెలక్షన్స్ వరకు వెళ్ళారు అని నవ్వుతూ అన్నారు కృష్ణ. ఏంటి మీరు చెప్పేది నిజమేనా? దీనికి పెళ్ళి అని మనం చెప్పకముందే తన భర్త కోసం తనే డ్రెస్ సెలెక్ట్ చేస్తుందా? దాని డ్రెస్ సెలెక్ట్ చేసుకోవే అంటేనే నా వల్ల కాదు అని అన్నీ నా నెత్తి మీద పెట్టిపోయింది. ఇప్పుడేమో దాని మొగుడు కోసం అదే డ్రెస్ సెలెక్ట్ చేస్తుందా? బాగుంది అని అంటూ, ఇంతకీ మీరు పెళ్లి గురించి చెప్పారా లేదా అని అనుమానంగా తన భర్తను అడిగింది వాణి. ఇంకా నేనేమీ చెప్పలేదు, చెప్పాలి అనుకున్నాను, కానీ మనకు ఆ అవసరం కూడా లేదట్టుందిలే. యునిక్కే మౌనికకి చెప్పినట్లుగా ఉన్నాడు, లేకపోతే డ్రెస్ సెలక్షన్స్ వరకు ఎందుకు వెళ్తారు అని అన్నారు. కానీ నిజానికి తను నార్మల్గానే డ్రెస్ సెలెక్ట్ చేస్తుంది. యునిక్కి తనకి పెళ్లి జరుగుతుంది అన్న విషయం మౌనికకి తెలియదు అన్న విషయం వాళ్ళకి తెలియదు. వాళ్ళు కూడా మౌనికకి తెలుసు అన్నట్లుగానే ఉండిపోయారు. సరే సరే, వాళ్ళిద్దరే డ్రెస్ సెలక్షన్ చేసుకుని వస్తారులే, మనం ఎందుకు ఇక్కడ, వెళ్దాం పదండి. పెళ్లి పనులు ఇంకా చాలా ఉన్నాయి, పెళ్ళికి తీసుకోవలసినవి కూడా ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కదానితో ఆగిపోయేది కాదు. ఇది షాపింగ్ అని బయటకు వెళ్తే నిన్నే పసుపు దంచటం మనమే చేసేది, ఇక నగలు ఇవన్నీ దానిని అడిగినా కూడా నాకేమీ తెలియదు, నువ్వే తీసుకో అంటుంది. కాబట్టి మనమే తీసుకుందాం పదండి, అదిగో అక్కడ వదిన వాళ్ళు కూడా మన కోసమే వెయిట్ చేస్తున్నారు అని లత వాళ్ళ దగ్గరకి కృష్ణవాణి ఇద్దరూ కూడా వెళ్ళిపోయారు. అన్నయ్య యునిక్ ఎక్కడ అని లత అడిగితే, అమ్మాయి అబ్బాయి ఇద్దరూ డ్రెస్ సెలెక్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళు బిజీగా ఉన్నారు కదా, వాళ్ళిద్దరి మధ్యలో ఇప్పుడు మనం ఎందుకు, బంగారం తీసుకుందాం పదండి చెల్లెమ్మ అంటూ వాళ్ళందరినీ తీసుకుని పక్కనే ఉన్న జ్యువెలరీ షాపుకు వెళ్ళిపోయారు కృష్ణ. ఒక్క క్షణం నీకు యునిక్కి పెళ్ళి అన్న విషయం నీకు తెలుసా అని కృష్ణ గారు అడిగి ఉంటే బాగుండేదేమో, కానీ అడగలేదు. అలా అతను నార్మల్ డ్రెస్ వేసుకుని వచ్చిన తర్వాత, ఇందులో కూడా నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు ఏ డ్రెస్ వేసుకున్నా అందంగానే ఉంటావులే, రెక్కల గుర్రం మీద ఆడపిల్లల కోసం వచ్చే రాజకుమారుడిలా ఉన్నావు, నీకు ఏ డ్రెస్ అయినా కూడా బాగుంటుంది, అందంగా కనిపిస్తావులే, నీ ఫేస్ లుక్ అలాంటిదిలే అని చెప్పింది. అతడు డ్రెస్ మార్చుకుని వచ్చిన తర్వాత, ఇదిగో బాబు, ఇప్పటికే నీకోసం మూడు డ్రెస్సులు సెలెక్ట్ చేశాను, ఇక నా వల్ల కాదు, నేను బాగా అలసిపోయాను అని ఎక్కడా కూర్చోవటానికి వీలు లేక నడుములు పట్టేసినట్లుగా ఆపసోపాలు పడుతూ అన్నది మౌనిక. అవునా, సరే పద, అయితే మనం బయటికి వెళ్దాం, అక్కడ నీకు కావలసిన ఫుడ్డు నువ్వు తినొచ్చు, నేనే ఇప్పిస్తాను అని అన్నాడు యూనిక్. అవునా, నిజంగానా? అలా అన్నావు కాబట్టి బాగుంది, నాకు కూడా ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది అంటూ ఆమె ముందు వెళ్ళిపోయింది. వెనక నిదానంగా యూనిక్ బిల్లు వేయించుకొని వచ్చాడు. అప్పటికే అక్కడ తన తల్లిదండ్రులు ఎవరు కూడా కనిపించకపోవటంతో, ఇదేంటి ఎవరూ కనిపించటం లేదు అని కృష్ణ వాళ్ళకి ఫోన్ చేస్తే, మేము పక్కన జ్యువెలరీ షాప్లో ఉన్నాం, నువ్వు యూనిక్ కాసేపు సరదాగా టైం స్పెండ్ చేయండి, మేము డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతాం, అలానే మీ షాపింగ్ అన్నీ అయిపోతే నువ్వు కూడా యూనిక్తో కలిసి ఇంటికి వచ్చేసాయి అని చెప్పాడు కృష్ణ. అవునా, సర్లే నాన్న అలాగే చేస్తాను అని నీరసంగా చెప్పి, ఏంటో ఈ నాన్న ఎప్పుడూ లేని విధంగా కొత్తగా ఇలా బిహేవ్ చేస్తున్నాడు అని అనుకుంటూ వెనక్కి తిరిగి చూసింది. అప్పుడే బ్యాగులు పట్టుకుని యూనిక్ రావటంతో, ముందు నేను ఫుడ్ ఏదైనా పొట్టలో వెయ్యాలి, బాగా అలసిపోయాను, లోపల ఎలుకలు రన్నింగ్ రేస్ పెట్టుకుంటున్నాయి, ఇతడికి డ్రెస్ సెలక్షన్స్ చేసి చేసి చెమట కార్చించాను అని అనుకుని అతడు వచ్చిన తర్వాత, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం, ఏం తిందాం అని అడిగింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. మౌనికకి తన పెళ్లి గురించి చెప్తాను.